Praise the lord. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిదండి. ఈ శుక్రవారం దినాన్ని దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరినీ కూడా దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్. ఒక ఫైవ్ మినిట్స్, కేవలం ఒక ఐదు నిమిషాలు మనము దేవుని సన్నిధిలో కూర్చుందాం. త్వర త్వరగా మనము ఇంటికి చేరుకుందాం, దీవెనలు పొంది. బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట చదువుకునే ముందు, ప్రతి శుక్రవారము కూడా దేవుని సన్నిధికి రావడము, ప్రతి శనివారం కూడా దేవుని సన్నిధికి రావడము, ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధికి రావడము, అది ఎందుకు అని చెప్పి ఆలోచన చేస్తే, అది దేవుని సన్నిధికి మనం వెళ్ళి దేవునికి మన హృదయంలోంచి నైవేద్యం పెడుతున్నాము అన్నట్టుగా మనము దాన్ని ధ్యానం చేయాలి. దేవుని సన్నిధికి ఊరికనే మనం వెళ్ళట్లేదు. క్రమం తప్పకుండా టైం టు టైము ఎందుకు యొక్క ఆ షెడ్యూల్ రెడీ చేశారు అంటే, పూర్వకాల భక్తులు అంటే మొదటి తరం నుంచి కూడా ఆదివారాన్ని ఎన్నుకున్నారు. ఎవరు? శిష్యులు. డైరెక్ట్గా యేసయ్యతో, సృష్టికర్తతో తిరిగి మాట్లాడి, తాకి, తిని పడుకున్న వాళ్ళు, ఆయన ముట్టుకున్న వాళ్ళు ఏర్పాటు చేసిన ఒక నిబంధన అదేంటో తెలుసండి? మనం అందరం సండే కలుసుకుందాం, మళ్ళీ మిగిలిన టైంలో కలుసుకుందాం అని ఒక ఒడంబడిక చేసుకున్నారు. ఎందుకు అంటే అలా కలుసుకోవడము దేవునికి ఇష్టం. అది అలా కలుసుకోవడము ప్రతి ఆదివారము, ప్రతి శుక్రవారము, ప్రతి శనివారము దేవునికి మనం ఏం చేస్తున్నాం అంటే మన హృదయాలను అర్పిస్తున్నాము ఎడతెగక అని మనం ఎప్పుడు కూడా హృదయంలో పెట్టుకోవాలి. ఒక ఆర్డినరీగా మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి రావడాన్ని మనం తీసుకోకూడదు. హృదయాల్ని దేవునికి మనం నైవేద్యం కింద ఏం చేస్తున్నామండి? అర్పించడానికి వెళ్తున్నాం. ఒక ఆదివారం మిస్ అయితే అది చాలా పొరపాటు అయిపోద్ది. ఎందుకంటే ఆ హృదయార్పణ దేవుని సన్నిధిలో జరగాలి. అది నియమం అన్నమాట, కట్టడి. అది నూతన నిబంధనలో క్రైస్తవులకి ఇవ్వబడిన ఒక కట్టడి. ఆదివారం మీరు కలుసుకోండి, నియమింపబడిన రోజున మీరు నిర్ణయించబడిన డేట్స్లో మీరు కలుసుకోండి. అదే కాస్త వెనక్కి వెళ్తే ఇజ్రాయేల్ ప్రజలకి అది ఒక ఆజ్ఞ కింద ఇవ్వబడింది. తెలుసండి, ఆజ్ఞ కింద ఇవ్వబడింది. ఆజ్ఞ అంటే మీరకూడదు. ఆజ్ఞ అతిక్రమమే పాపం అయిపోద్ది అనమాట. పాపం ప్రత్యేకంగా చేయక్కర్లేదు, ఆజ్ఞ మీరితే చాలు. మనకి కాస్త వెసులుబాటు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది క్రైస్తవులకి. సండే మీరినా పర్వాలేదు అన్న యొక్క తలంపు చాలామంది క్రైస్తవులు ఇప్పటికీ కూడా ఉంటూనే ఉంటుంది. అది చాలా తప్పు విధానం. ఎందుకో చెప్పండి, మనకి దేవుడు నిర్ణయించిన డేటు అది ఒక ఆజ్ఞ కిందే తీసుకోవాలి. ఇప్పటికీ కూడా సండే కలవాలి, శుక్రవారం కలవాలి, శనివారం కలవాలి. ఒక డేట్ పెట్టుకున్నామంటే అది దేవుని చేత, పాస్టర్ చేత చెప్పబడింది అంటే అది ఆజ్ఞ కింద మనం తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు మనల్ని ప్రశాంతంగా ఉంచాలన్నా, లేకపోతే ఎటువంటి సమస్యల నుంచి మనల్ని దూరపరిచి సమస్యలన్నీ కూడా మన నుంచి దూరపరచాలంటే దేవునికి మనము ఎడతెగక నిర్ణయించబడిన డేట్స్లోని మన ప్రాణార్పణ మన యొక్క ఆత్మార్పణ మన కంఠస్వరాల ద్వారా ఆయనకి నైవేద్యం ఇవ్వవలసిన బాధ్యత మన మీద ఉంది, అంతే. అందుకే దేవుని సన్నిధికి ఎడ తెగకుండా రావాల్సిందే. అది ఒక కట్టడి అని చెప్పి, ఒక ఆజ్ఞ అని చెప్పి ఈరోజు మనకి దేవుడు గట్టిగా తెలియజేస్తున్నాడు. మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క నిర్ణయించబడిన డేట్స్లో కూడా వస్తున్న మీ అందరినీ కూడా ప్రత్యేకంగా దేవుడు దీవించబోతున్నాడు. ముందు ముందు రోజుల్లోనే ఎంతో గొప్ప కార్యాలు మన చిన్న సన్నిధిలోంచి మన చిన్న గుంపు చేయబోతుంది. ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం కానీ అది దరి దగ్గర దగ్గరికే వచ్చేసింది. ఇంకా ఎన్నో కార్యాలు మనం చెయ్యాలి. ఇవి సరిపోవు, ఇవి సాలవు. ఇంకా ఏదో డేటు దేవుడు నిర్ణయించాడేమో అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. ఇంకా వెయిట్ చేస్తున్నాం ఏంటి తండ్రి, ఇంకా గొప్ప కార్యాలు చెయ్యాలి కదా. మేము మెల్లగా ఏమైపోతున్నాం, మనం వయసు పెరుగుతుంది, మన ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతుంది. ఎనర్జీ ఉన్నప్పుడే దేవుని కోసం మనం గట్టిగా నడవాలి, పరిగెట్టాలి. సువార్త లేకపోతే సేవ లేకపోతే ఆత్మలు కట్టడం కూడా చేయడం వలసింది. రాజ్యభారము మంచి యవన కాలంలో తీసుకోవాలి. కాలు నొప్పులు వచ్చిన తర్వాత, నడుము నొప్పి వచ్చిన తర్వాత చేద్దాం అనిపిస్తుందంట. నిజం, మా చిన్నప్పటి నుంచి వింటున్న పాట. కంఠస్వరం బాగున్నప్పుడు మనకి పాటలు పాడాలి అనిపించదు. కానీ ఒకనొక సమయంలోని మనకి నిజంగానే కంఠస్వరం పోతుంది తెలుసా మీకు. ఇప్పుడున్నంత స్వీట్నెస్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఉండదు, ఓ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఉండమన్నా ఉండదు. అది కంఠస్వరంలోని ఆ నర్వ్స్ అన్నీ కూడా ప్రాబ్లం వచ్చిన తర్వాత ఆ స్వరం అంత స్వీట్గా రాదు. అప్పుడు అనిపిస్తుంది అంటే దేవుడి కోసం బాగా వస్తే బాగుండు, ఎక్కడైనా పాడుదాం అనిపిస్తుంది అంటే. అప్పుడే మనకి అవకాశాలు రావు. ఇప్పుడు మనందరి స్వరం బాగుంది కాబట్టి అవకాశం ఉన్నంత వరకు చక్కగా దేవుడి కోసం మనం వినియోగించాలి, దేవుడి సన్నిధిలోని బయట ప్రపంచంలో కూడా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. బైబిల్ గ్రంథం నుంచి ఒక్క మాట చదువుకుని ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మనం ఇక్కడి నుంచి ఆశీర్వాదంతో ముగింపు చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి ఒక నాలుగు వచనాల వరకు త్వర త్వరగా చదువుదాం.
సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను.
వాక్చాతుర్యంతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా
నేను యేసుక్రీస్తు అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేనెరగకుందునని నిశ్చయించుకుంటుని.
సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయం నిశ్చయించుకొంటిని. మరియు బలహీనతతోను భయముతోను ఎంతో వణుకుతోను మీ యొద్ద నుంటిని.
మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని.
మీ విశ్వాసము మనుష్యుల జ్ఞాన జ్ఞానమును
మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాటలాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన
ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములనే వినియోగించి తిని.
వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు దృష్టాంతములనే వినియోగించి తిని. సరిపోతుందండి. చదవబడిన వాక్యము చాలా అమూల్యమైన వాక్యము. శుక్రవారం దినాన్ని తక్కువగా ఉన్న మనమందికి దేవుడు వినిపిస్తున్నాడు. ఏంటో తెలుసండి, మొదటి తరంలో భక్తులు కేవలము ఆత్మీయ విషయాల మీదే టాపిక్ మాట్లాడుతూ ఉండేవారు. ఇక లోక సంబంధమైన విషయాలను ఎక్కడ కూడా లిఫ్ట్ చేసేవారు కాదు. నెక్స్ట్ ఆత్మీయ దశని ఎదుగుదల కోసమే ప్రయారిటీ ఇచ్చేవారు. కానీ ఎక్కడ కూడా కామెడీ కానీ, లేకపోతే తెలివిగా మలిచే మాటలు కానీ, లేకపోతే సొంత జ్ఞానం కానీ ఉపయోగించి మాట్లాడాలన్న ఆలోచన కూడా వారికి వచ్చేది కాదు. ఎందుకు అంటే ఈ బోధ, దేవుని యొక్క బోధ ఈ లోక సంబంధమైనది కాదు అని చెప్పి గట్టిగా విశ్వసించిన మొదటి తరం వారు అయితే లోక సంబంధమైన విషయాల మీద ఫోకస్ పెట్టేవారు కాదు. మీరు కూడా ఏమంటే లోక సంబంధమైన విషయాల మీద ఫోకస్ పెట్టొద్దు, ఒకవేళ మేము అలా పెట్టలేదు అని చెప్పి గట్టిగా నొక్కి వక్కానించేవారు. మేము జ్ఞానయుక్తంగా ఏం మాట్లాడతలేదు మీతోని, మేము చమత్కారంగా మాట్లాడతలేదు, లేకపోతే తాత్కాలికంగా కల్పన కథలు మీకు చెప్పట్లేదు. మేము నిజమైన దేవుని కుమారుణ్ణి మేము ఏం చేస్తామండి, చూసాము, కలుసుకున్నాము. ఆయన నిజమైన రక్షకుడు. మనకి ఒక మార్గం ఓపెన్ అయిందంట. ఎవరికి ఒక మార్గము, ఒక ఒక డోర్ ఓపెన్ అయిందంట. ఎవరికి తెలుసండి? అప్పుడున్న ఇజ్రాయేల్ ప్రజలకి ఇప్పుడున్న మనకి కూడా, అన్యులమైన మనకి కూడా ఒక డోర్ ఓపెన్ అయిందంట. ఆ డోరు ఎంతో గొప్ప డోర్ అంట అది, తెలుసండి. అది డోరు క్లోజ్ చేయబడిందంట. యేసుక్రీస్తు రాకముందు యెహోవా తండ్రి ఒకటే ఒకటి చెప్పాడంట, ఒకే ఒక్క మార్గాన్ని ఓపెన్ చేశాడు. ఎక్కడికి వెళ్ళడానికి? దేవుని యొక్క సన్నిధికి వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గం. ఆ మార్గంలో ఇజ్రాయేల్ ప్రజలు మాత్రమే వెళ్తారు, మిగిలిన వాళ్ళందరికీ డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి. యేసుక్రీస్తు వారు వచ్చి ఏం చేశారంటే మొత్తం ప్రపంచం అందరికీ పెద్ద డోర్ ఓపెన్ చేశాడు. చాలా పెద్ద డోర్ ఓపెన్ చేస్తే కోకొల్లలుగా వచ్చేసారంట జనాంగంలో. ఆ జనాంగంలో పాటు మనం కూడా ఈరోజు వచ్చాం. ఆ డోర్ ఓపెన్ అయిందన్న సత్యాన్ని ప్రజలకు చెప్పడానికి శిష్యులు ఎంతగానో ఆత్మీయ విషయాల మీదే ఫోకస్ పెట్టేవారు, లోక సంబంధమైన విషయాల మీద కాదు. వారు ఏమైనా చమత్కారం చేస్తే అది ఆత్మీయ దశకి తీసుకెళ్ళదు, లోక సంబంధంగా వారిని మెప్పిస్తుంది. అలా మేము రాలేదు మీ దగ్గరికి. ఇంకా ఇంకా లోక సంబంధమైన చిన్న చిన్న కల్పనా కథలు చెప్పి మిమ్మల్ని నవ్వించి కవ్వించి మిమ్మల్ని ఏదో మాయ చేసి మభ్య చేసి మేము ముందుకెళ్ళే పరిస్థితి మాకు లేదు. ఎందుకంటే మేము తెలుసుకున్న సంగతి, మాకు తెలియజేయబడిన సంగతి, అమూల్యమైన సంగతి, అది అనంతమైన లోకాలకి ఒక పెద్ద డోర్ యేసుక్రీస్తు ద్వారా మనకి రక్షణ అనే డోరు ఓపెన్ అయింది అని చెప్పి వారి హృదయంలో ఉన్న భారాన్ని ప్రజల ముందు పెట్టేవారు ఆ రోజుల్లోనే. కానీ ఈరోజు రాను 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 ఏమైపోయిందండి, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యము మెల్లగా కనుమరుగు అయిపోయింది.
కనుక ఎక్కడ చూసినా వాక్యము వేరే ఉంటుంది, వాక్యము కాని వాక్యం మనకి వినబడుతుంది అని చెప్పి బైబిల్లోనే తెలియజేశాడు దేవుడు. వాక్యం కాని వాక్యం ఏం చేస్తుందంటే ఆత్మీయ సంగతులు ఎక్కడ కూడా మనకు తెలియజేయదు. చాలా తెలివిగా సాతానుగడు కొంతమందిని పట్టుకుంటాడంట, తెలుసండి మీకు? చాలా తెలివిగాను వారు ఏం చేస్తారంటే గొర్రె చర్మం కప్పుకుని సంఘంలోకి ఎంటర్ అవుతారంట, రాజ్యంలోకి ఎంటర్ అవుతారంట. వారు వెలుగుదూత వేషం వేసుకుని ఏం చేస్తారంటే అంటే తెలుసండి, మేము పాస్టర్లమే, మేము కూడా బోధకులమే, మేము కూడా ఆత్మీయ విషయాలు చెప్తాం అనుకుని వస్తారంట. వారు చేసే పరిస్థితులు ఏంటో తెలుసండి, మొదటి తరంలో శిష్యులు చేసిన పరిస్థితులు క్వైట్ ఆపోజిట్గా కనబడుతూ ఉంటాయి మనకి, క్వైట్ ఆపోజిట్ శిష్యులకి. ఎందుకంటే శిష్యులు ఏం చెప్తున్నారంటే ఆత్మీయ సంగతులు మేము మీకు తెలియజేస్తున్నాము, శారీరక సంబంధం విషయాలకి మాకు ఇంపార్టెన్స్ లేదు, మేము తెలుసుకున్న సత్యాన్ని మీకు ప్రకటిస్తున్నామని చెప్తారు. కానీ ఇప్పుడున్న చాలామంది, కొంతమంది, అందులోని చాలామంది అని చెప్పడానికి లేదు, కొంతమంది ఏం చేస్తున్నారో తెలుసా, ఈ లోక సంబంధంగానే పూర్తిగా ఏం చేస్తున్నారు, వాక్యాన్ని చెప్తూ ఉంటారు. ఈ లోక సంబంధంగానే, ఈ లోక సంబంధంగానే. వాక్యం ఈ లోక సంబంధమైనది కాదు. మళ్ళీ చదువుతాం జాగ్రత్తగానే. నేను యేసుక్రీస్తు అనగా సిలువ వేయబడిన క్రీస్తుని తప్ప మరి దేన్ని మీ మధ్యకి నేను తీసుకోవాలని ఆశపడచలేదు. బలహీనంతో మీ మీద చాలా జాగ్రత్తగా చెప్తారట, భయంతోనే భక్తితోనే. మీ మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక. విశ్వాసం ఎలాగ ఉండాలి? విశ్వాసం అన్నది ఏంటండి? విశ్వాసం అన్నదానికి ఎబ్రివేషనే, ఆ యొక్క మీనింగే ఏంటి? ఈ లోక సంబంధమైనది కాదు, మన కంటికి కనిపించేది కాదు, అది కళ్ళకు కనబడే దృశ్యమైనది కాదు, అదృశ్యమైనవి ఉన్నవని రుజువు, అదే విశ్వాసం. విశ్వాసం మనకి ఏమంటండి? ఈ లోక సంబంధమైనది అస్సలు కాదు. ఏమంటున్నాడండి? మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక. అంటే మనుషుల జ్ఞానంతో ఎవరైనా బోధిస్తూ ఉన్నారనుకోండి, అది ఏ జ్ఞానం అవుతుంది? అది ఈ లోక సంబంధమైన జ్ఞానము. మీ విశ్వాసము ఈ లోక సంబంధమైన జ్ఞానం మీద బేస్ అవ్వకూడదు. విశ్వాసం అంటేనే పరసంబంధమైన విషయానికి సంబంధించింది కాబట్టి మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవల్లని కోరుకుంటున్నాను.
దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడిన సువార్త ప్రకటించినను.
ఆ సరిపోతుందండి. ఏమని చెప్తున్నారంటే దేవుని యొక్క శక్తిని గ్రహించే ఒక వ్యక్తి అప్పుడు కలిగిన అప్పుడు కలిగిన ఒక ఫీలింగ్ పేరే విశ్వాసం. తెలుసా? విశ్వాసం అంటే మరి ఏం కాదు, దేవుని శక్తిని మనము ఫీల్ అవ్వాలి, దేవుని శక్తిని మనము పొందాలి. దేవుని శక్తిని మనం తెలుసుకున్న రోజున మనకి దేవుడి మీద, కనబడిన దేవుడి మీద, కనబడిన శక్తి మీద, కనబడిన ఒక దృశ్యాల మీద మనకి ఒక భావన కలుగుతుంది, ఒక భావన కలుగుతుంది, ఒక ఫీలింగ్ వస్తుంది. అదే విశ్వాసం.
అది విశ్వాసం. అదే విశ్వాసం. విశ్వాసం అంటేనే అదో రకమైనది, అంతే కార్యం అది. కానీ మనుషుల జ్ఞానం మీద బేస్ అయితే అది విశ్వాసం కాదు. మనుషుల జ్ఞానంతో ఎన్నో విషయాలు ఎన్నో కథలు చెప్తూ ఉన్నప్పుడు దాని మీద ఒకవేళ మనం నమ్మకం ఉంచుకుని దాన్నే నమ్మకాన్నే విశ్వాసం కింద అనుకుంటే రేపది మనమే మోసపోతామని చెప్పి భక్తులు చెప్తున్నాడు ఇక్కడ. మనుషుల జ్ఞానం మీద మీ విశ్వాసం ఆధార పడకూడదు. ఎందుకంటే మనుషుల జ్ఞానం మీద ఆధారపడేది దేవునికి సంబంధించింది కాదు. ఈ లోక సంబంధమైన జ్ఞానం మీద బేస్ అవుతుంది, మనుషుల మీద బేస్ అవుతుంది, ఆ జ్ఞానం మీద బేస్ అవుతుంది మన విశ్వాసం. అది అల్ప విశ్వాసం. గట్టిగా వానొస్తే, గట్టిగా వరదొస్తే ఏమైపోద్ది? ఆ విశ్వాసం పడిపోద్ది. అదే సరైన జ్ఞానం మీద, సరైన దేవుడి మీద, సరైన దేవుని యొక్క శక్తి మీద మనకి నమ్మకం ఏర్పడితే, ఆ లింక్ పడితే ఎన్ని వరదలు వచ్చినా, సునామీలు వచ్చినా మన యొక్క విశ్వాసం ఏమవుతుంది? అచ్చే ఆ శిష్యుల్లాగా అయిపోవాలి మనం. దేవుని యొక్క సంఘం అయిపోవాలి, దేవుని యొక్క శరీరంలోని మూల స్తంభాలు అయిపోవాలి. తెలుసండి, శరీరంలోని మూల స్తంభాలు అయిపోవాలి. మనకు పిల్లర్స్ ఉంటాయి చూసారా, పిల్లర్స్ అయిపోవాలి మనం. అది కొంతమందికి అవకాశం దొరుకుతుంది తెలుసండి, అందరికీ దొరకదు. మనం గట్టి నిర్ణయం తీసుకోవాలి, మనం విశ్వాసించాలి. ఆ విశ్వాసం దేని మీద బేస్ అవ్వాలి అంటే దేవుని యొక్క శక్తి మీద బేస్ అవ్వాలి, దేవుడి మీద బేస్ అవ్వాలి. మనకు దేవుడితోనే మనకు లింక్ పెట్టుకోవాలి. అప్పుడు మనల్ని దేవుడు ఎలా వాడుకుంటాడో తెలుసా? ఒక పిల్లర్లా వాడుకుంటాడు. తన శరీరానికి ఒక వెన్ను ముక్కలాగా మనం ఉపయోగ ఉపయోగపడాలి. ఏదో చిన్న చిన్న దానిలో ఉపయోగపడకూడదు. మనకి తెలిసి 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 దేవుని యొక్క శరీరంలో, దేవుని యొక్క రాజ్యంలో మన పాత్ర చిన్నగా ఉండకూడదు. మనకి అవకాశం ఉంది కదా, ఇప్పుడు పెద్ద పాత్ర అవ్వాలి, మనది పెద్ద స్థానం కలిగి ఉండాలి. రేపు పరలోక రాజ్యంలో మన పేరు ఏమైపోవాలా? అందరూ చెప్పుకునేటట్టుగా మనం దేవుడి కోసం నిలబడాలి. అదే దేవుడు కోరుకునేది. ఏది కోరుకుంటున్నాడండి? ఏదో మూల పరలోకంలో ఏదో చివర, లేకపోతే మీ శరీరంలో ఏదో ఒక చిన్ని అణువు, నో బోన్ అయిపోవాల, ఎన్నుముక్క అయిపోవాల. ఏదైతే శరీరం నిలబడడానికి అవకాశం ఉంటుందో అది అయిపోవాలి మనం. అంత అవకాశం దేవుడు మనకిస్తున్నాడు. అలాగ అవ్వాలంటే మన యొక్క విశ్వాసం దేని మీద బేస్ అవ్వాలి? మనుషుల యొక్క మాటల మీద, మనుషుల యొక్క జ్ఞానం మీద బేస్ అయితే మనం ఇప్పుడు కూడా వెన్నుముక్క అవలేము. మరి దేని మీద బేస్ అవ్వాలి? దేవుని యొక్క శక్తిని మనం ఒకసారి రుచి చూడాలి. దేవుని శక్తిని రుచి చూస్తే ఈ లోక సంబంధమైన రుచులన్నిటికన్నా మిన్నగా ఉంటుంది. అది అది భిన్నంగా ఉంటుంది, అది శక్తివంతంగా ఉంటుంది. దాని మీద ఎప్పుడైతే మన విశ్వాసం నిలబడిందో, విశ్వాసము నమ్మకము కట్టుకున్నామో, అది ఇంకా చెక్కు చెదరదు. కష్టాలు రాని, మనుషులు రాని, తిట్లు రాని, ఏది రాని ఆ విశ్వాసం నుంచి మనల్ని ఏది కూడా దూర పరచదు. ఎందుకంటే మన విశ్వాసం దేని మీద ఉంది? ఓ అనంతమైన దేవుని యొక్క శక్తి మీద మన విశ్వాసం బేస్ చేసుకుంటున్నాం. అలాంటి విశ్వాసులు కావాలంటే దేవుడికి ఈ రోజుల్లో చాలా మందిని ముందుకు నడిపించడానికి.
తెలుసండి, ఏదో చివరిలో ఏదో చిన్నది నో, అలా కోరుకోవట్లేదు. అలాంటి శక్తి హీనులుగా మనల్ని ఉండాలని దేవుడు ఆశపడతలేదు. శక్తివంతులుగా ఉండాలి, బలవంతులుగా ఉండాలి, ఒక బోని కింద ఉండాలి, ఒక పిల్లర్ కింద ఉండాలని చెప్పి దేవుని సన్నిధిలో దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్కరితోనే మొదలు పెట్టచ్చు, ఇద్దరితోనే మొదలు పెట్టచ్చు. దేవుని యొక్క రాజ్యము కట్టడం మనం నిర్ణయం చేసుకోవాలి. మన విశ్వాసం గట్టిదైతే ఎంతో మందిని విశ్వాసుల కింద మార్చే శక్తి మనకి దేవుడు ఇచ్చిన సంగతి అప్పుడు మనకి ఓపెన్ అవుతుంది, అప్పుడు మనకి తెలుస్తుందంట. దేవుని యొక్క రాజ్య భారము మొదటి తరంలో అంత గట్టిగా నిర్ణయం తీసుకున్నారు ఎవరు? శిష్యులు. ఎందుకు? వాళ్ళు దేని మీద బేస్ అయ్యారు చెప్పండి? దేవుని యొక్క శక్తి మీద వారి విశ్వాసం కట్టుకున్నారు, పునాది దేవుడి మీద కట్టుకున్నారు. ఇంకేమిటి, వాళ్ళకి ఇంకా ప్రాణంతో కూడా సంబంధం లేదు. ఆ విశ్వాసము ప్రాణానికి మించింది, మరణ భయము అందులో ఉండదు. తెలుసండి, దేవుడి విశ్వాసం, దేవుడి మీద విశ్వాసులకి విశ్వాసులకి మరణ భయం ఉండదు. ఎందుకు ఉండదు అంతే, వాళ్ళే విశ్వాసులు. మరణం మీద భయపడుతున్నారంటే, మరణానికి భయపడుతున్నాం అంటే వాళ్ళు విశ్వాసులు కానీ కాదు. విశ్వాసం అనేది అనంతమైన విషయాలకు సంబంధించింది కాబట్టి ఈ లోక సంబంధమైన తాత్కాలికమైన మరణానికి భయపడకూడదు. అప్పుడు మనం తిరిగి లేస్తాం, అప్పుడు మనం తిరిగి లేస్తాం. ఎప్పుడైతే మరణానికి భయపడతామో మనం ఇంక తిరిగి లేము. అది నిత్య జీవానికి మనకి తీసుకెళ్ళదు. అప్పుడు నిత్య నరకానికి మనము వెళ్ళిపోతాం. అలాంటిగా ఉండడానికి మనకి దేవుడు మనల్ని నిలబెట్టుకోలేదు. ఈరోజు మనకి వాక్యాన్ని వినిపింపజేయట్లేదు. మన విశ్వాసం ఎలా ఉండాలి? దేవుని మీద ఉండాలి. దేవుని యొక్క శక్తి మీద మనం డిపెండ్ అయితే, దేవుని యొక్క మాట మీద, దేవుని మీద డిపెండ్ అయితే మనకి ఇంకేది కూడా ఈ లోకంలో ఎదురే ఉండదు. అప్పుడు మనకు కావాల్సినవన్నీ ఊరికనే వస్తాయంట. మీ ఆశలన్నీ ఊరికనే తీరిపోతూ ఉంటాయంట. ఎందుకు? మన బేసు, మన యొక్క ఫౌండేషను మనుషుల జ్ఞానం మీద కానీ, మనుషులు తాత్కాలికమైన చెప్పే ఆ యొక్క మాటల్లో కానీ కథల్లో కానీ బేస్ అవ్వట్లేదు. మనం ఏదో ఒక మంచి ఇన్స్పిరేషన్ కథ చెప్తే ఉత్సాహం వచ్చేసి అలా కాదు, డల్గా చెప్తే డల్గా అయిపోయి కాదు. దేవుడి మీద మన విశ్వాసం ఉండాలి, దేవుడి మీద మన నమ్మకం ఉండాలి. అప్పుడే మన జీవితం ఎలాగ ఉంటుందండి? రాయి మీద కట్టబడిన ఇల్లు మీద ఉంటుంది, ఇల్లులాగా ఉంటుంది, పునాది గట్టిగా ఉంటుంది. అలాంటి విశ్వాసుల కింద మనం ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విశ్వాసము ఏం చేస్తుందో తెలుసా? మనల్ని ఊరికనే ఉండనివ్వదు. మనతో మనము సరిపెట్టుకోలేము. మనతో పాటు ఎంతో మందికి ఆ భాగ్యాన్ని పంచే ఆలోచన ఊరికనే వచ్చేస్తుంది. తెలుసా అండి? అనుకుని ఏమీ చెయ్యం, అనుకోకుండా చేసేస్తూ ఉంటాం. మదర్ తెరెసా గారు కూడా అనుకుని ఏమీ చేయలేదంట, అనుకోకుండా స్పందించారు. అప్పటికప్పుడు అయ్యయ్యో అని స్పందించింది ఆవిడ. చూడగానే మనసు మంచిది, అయ్యయ్యో అనుకుంది, వెళ్ళింది, దగ్గర తీసుకుంది, చేసింది. హృదయము ఇంకా విశాలమైంది. ఇంకో నలుగురికి, ఇంకో నలుగురికి, ఇంకొక నలుగురికి చూసిన వారందరూ మేము చేయలేము, చేసేవారికి సహాయం చేస్తామని చెప్పి ఎంతో మంది ముందుకు వచ్చారు. అలాగే మనము విశ్వాసం బేస్ బాగుంటే మనం ఊరికనే దేవుడి కార్యాలు చేస్తాం. ఈ లోకమైన ఈ లోక సంబంధమైన కార్యాలను దేవుడు మనకి చేస్తాడు. చాలా సింపుల్. మన విశ్వాసం అయితే మన కార్యాలన్నీ సిద్ధిస్తాయి.
మన సమస్యలన్నీ పోతాయి, మనకున్న శాపాలన్నీ తొలగిపోతాయంట. ఎందుకు తొలగిపోతాయంటే మన విశ్వాసం, మన విశ్వాసం మన విశ్వాసం దేని మీద ఉంది? దేవుడికి సంబంధించింది, దేవుడి మీద ఉంది, దేవుని శక్తి మీద ఉంది. దేవుని శక్తి దేవుడు ఒకటే, దేవుని యొక్క అనంతమైన శక్తి దేవుడు ఒకటే. దేవుని శక్తి మీద మనం విశ్వసిస్తున్నాం కాబట్టి, ఆ దాని మీద బేస్ చేసుకుని దాంతో మనం ముందుకెళ్తున్నాం కాబట్టి, ఆ రుచి తెలిసి ముందుకెళ్తున్నాం కాబట్టి ఈ లోక సంబంధంగా మనకి ఏది కూడా అడ్డు అనిపించదు, ఏది కూడా మనల్ని నిరుత్సాహపరచదు, ఏది కూడా మనల్ని మరణం వైపు అసలు భయము పెట్టదు, మరణం వైపు మనల్ని నడిపించదు. ఈ లోక సంబంధమైన సమస్యలు మనకి ఏ సమస్యల కింద ఉండవు. అప్పుడు మనం చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటాం, చాలా కేర్ఫుల్గా, చాలా నీట్గా, చాలా ఈజీగా తీసుకుని ముందుకెళ్ళిపోతుంటాం. ఆశ్చర్యపోతారు ఎవరు? చుట్టుపక్కల చూసిన వాళ్ళందరికీ, ఏ చిన్నదానికి పెద్దదానికి భయపడిపోయేది ఇప్పుడే ఎంత ధైర్యంగా ఉంది, ఎంత నీట్గా మాట్లాడుతుంది, చాలా టేక్ ఈజీగా తీసుకుంటుంది. పెద్ద సమస్యను కూడా ఆ పర్లేదులే, ఎందుకంటే మన అంతకన్నా గొప్పలు, మన విశ్వాసం ఇంకా గొప్పది, మన కార్యాలు ఇంకా పెద్దవి. చిన్న చిన్న వాటికే అటు ఇటు అటు ఇటు పడిపోయి కింద పడిపోతుంటారు చాలా మంది. నో, అలా కింద పడిపోకూడదు. మనం ఇంకా పెద్ద కార్యాలు చూడాలి, పెద్ద కార్యాలు చేయాలి, ఎన్నో గొప్ప కార్యాలు మనం ఆలోచనలు కలిగి ఉండాలి. అప్పుడు ప్రతి సమస్య మనకి చిన్నది అవుతుంది. తెలుసంటే మన గమ్యం పెద్దది అయ్యింది అనుకోండి, మధ్యలో గబుక్కుని రాయి తగలగానే పడిపోతాం మనం. గమ్యం లేకపోతే రాయి తగలగానే ఏమవుతుంది? అక్కడే కూర్చుని పోయి దానికోసమే ట్రీట్మెంట్ చేసుకుని, దానికి కట్లు కట్టుకుని, దానికి ఆయింట్మెంట్ రాసుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం. మన గమ్యం పెద్దది అయ్యింది అనుకోండి, గమ్యం ఈ రాయిలు ఏమీ కూడా మనకి నొప్పి అనిపించవు, అక్కడ మనకి వేస్ట్ అవ్వదు టైము. దేవుడు కూడా మనకి అదే శక్తిని ఇస్తానంటాడు. నా శక్తి మీద మీరు విశ్వాసాన్ని నిలుపుకోండి, లోక సంబంధమైన జ్ఞానం మీద కాదు. అప్పుడు నేను మిమ్మల్ని ఏం చేస్తానో శక్తిమంతులుగా చేస్తాను. ఈ లోకంలో అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని బలమైన శక్తిమంతులుగా చేస్తాను. ఆ శక్తి నేను మీకు నేను రిలీజ్ చేస్తాను అంటున్నాడు. రిలీజ్ చేస్తాడంట దేవుడు, లైట్ వేస్తాడంట మన జీవితంలో, మన ఆత్మలో లైట్ వేస్తాడు, రిలీజ్ చేస్తాడు శక్తిని. ఆ శక్తి మీద మనం డిపెండ్ అవుదాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. రేపటి దినాన్ని మనం కలుసుకుందాం. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, ఇగో తండ్రి, మంచి విశ్వాసుల కింద మేము ఉండాలని ఆశపడుచున్నారు. మీరు మీ యొక్క శక్తి మీద, మీ యొక్క బలం మీద మేము డిపెండ్ అయ్యి మా విశ్వాసాన్ని కట్టుకోవడానికి, మా గృహాన్ని నిర్మించుకోవడానికి మీరు మా ఎడల చూపించిన మంచి ప్రేమను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఇంకా ఎక్కువ మందికి మేము ప్రేమ పంచడానికి అవకాశం దయచేయండి. విన్న వాక్యం హృదయంలో ఫలించి ఇగో ధైర్యంగా, బలంగా, ఇగో వెన్నుముక్కలాగా నీ సన్నిధిలో ఉండడానికి, ఇగో ఒక మంచి స్థానము కలిగి నీ యొక్క రాజ్యంలో మేము స్థానం పొందడానికి మంచి పాత్ర, యోగ్యమైన పాత్ర కింద మేము మీకు ఉపయోగపడడానికి, ఏదో చిన్న చిత్తగా చివరిలో కాకుండా యోగ్యమైన పాత్ర కింద మమ్మల్ని అందరినీ మలచండి తండ్రి. అనేకమైన విషయాల్లో, ఒక విషయం కాకపోయినా అనేకమైన అనేకమైన మల్టీ టాలెంట్ కలిగిన విషయాల్లో మేము మీకోసం, రాజ్య సంపాదన కోసం, రాజ్య కట్టడం కోసం మేము అందరం ముందుకు రావడానికి మమ్మల్ని ఒక వెన్నుముక్కల్లాగా చేయండి. ఇగో తండ్రి, చివరిగా మేము ఉండడం మాకు ఇష్టం లేదు. మమ్మల్ని ముందుగా ఉంచండి, సంఘాన్ని ముందుగా ఉంచండి, తల కింద ఉంచండి, గౌరవప్రదమైన స్థానంలో ఉంచండి. ఇగో నీ మీద డిపెండ్ అయ్యి మంచి విశ్వాసుల కింద మా సంఘాన్ని మార్చి మా సంఘం నింపుదలతో పాటు నీ రాజ్యాన్ని కూడా నింపడానికి మంచి జ్ఞానము, ధైర్యము దయచేయమని, ఇప్పుడు వెలుచుండగా రేపు మేము కలుసుకోవడానికి అవకాశం దయచేయమని, మీ దీవెనలు మమ్మల్ని నిండుగా నింపి మమ్మల్ని ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనములు. Praise the Lord.